మీ సొంత ఇంటి కల నెరవేర్చాలనుకుంటున్నారా? విశాఖలో ఎక్కడ ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారా? బస్టాండ్, రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటే బాగుంటుందని అనిపిస్తుందా? ఎమర్జెన్సీ టైంలో హాస్పిటల్ దగ్గరగా ఉంటే కదా అనుకుంటున్నారా? ఇలా ఇంటిని కొనే ముందు ఎన్నో ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం PSR Enclave. Visakhapatnam city హార్ట్లో, జగదాంబ సెంటర్కి అతి చేరువలో, సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గరలోనే మీకోసం ప్రత్యేకంగా రూపుదిద్దుకుంటున్న prime property. Project highlights: beach కానీ, హాస్పిటల్స్ కానీ, మార్కెట్ కానీ, మల్టీప్లెక్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, బస్టాండ్ కానివ్వండి, అతి చేరువలో ఉంటాయి. మొత్తం 5 అంతస్తులు. ఒకటో అంతస్తు కమర్షియల్ స్పేస్, రెండో, మూడో, నాలుగో, ఐదో అంతస్తులు ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్. 3 BHK flats, విశాలమైన 1300 SFT, అదనంగా 85 SFT car parking కోసం లిఫ్ట్, జనరేటర్ మరియు 24x7 CCTV security అందుబాటులో.
వైజాగ్‌లో ఇల్లు కొనాలనుకుంటున్నారా? ఎక్కడ కొనాలి, ఎక్కడ కొంటే బాగుంటుంది అని ఆలోచిస్తున్నారా? మీకోసం ఒక మంచి స్థలాన్ని అనేది నేను చూపిస్తాను. జగదాంబ సెంటర్లో ఒక గ్రూప్ హౌస్ కమర్షియల్ ప్రాపర్టీ ఉంది, అలానే రెసిడెన్షియల్ ప్రాపర్టీ కూడా ఉంది. విత్ కార్ పార్కింగ్ తోటి 1385 SFT తోటి మీకు ఒక గ్రూప్ హౌస్ ఉంటుంది. చూడండి అండి.
బాగున్నారా విష్ణు గారు?
ఏంటి సార్, మీ సైట్ కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది?
ఆల్రెడీ 4 ఫ్లోర్స్ అయింది సార్. 6-8 ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఓకే,
ప్రజెంట్ 2 ఫ్లాట్స్ మనం సేల్ పెట్టాం. ఇంకా 6 ఫ్లాట్స్ హోల్డ్లో ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి కమర్షియల్ ప్రాపర్టీ సార్. ఇది ఫస్ట్ ఫ్లోర్ అంతా మొత్తం కమర్షియల్ ఇచ్చాం సార్.
అంటే ఇదంతా కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఓకే ఓకే
ఫస్ట్ floor అంతా కమర్షియల్ ప్రాపర్టీ ఇచ్చాం. SFT వచ్చి 1385 సార్. వితౌట్ కార్ పార్కింగ్తో 3085 ఇచ్చాం. కమర్షియల్ ప్రాపర్టీ సార్. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ వేసాం మనం. 1385 ఈచ్ ఫ్లాట్ అండి.
ఓకే,
ఫస్ట్ ఫ్లోర్ వచ్చి మొత్తం టోటల్ కమర్షియల్, మినీ కమర్షియల్
మంచి బిట్ అండి. అంటే జగదాంబ సెంటర్లో
సార్. ఇది north east corner bit sir. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్, రాజభవను అంటారు నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అంటే. యాక్చువల్గా అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్.
అవును,
జగదాంబకి వెళ్ళాలన్నా, పూర్ణ మార్కెట్కి వెళ్ళాలన్నా, ఇటు కాంప్లెక్స్కి వెళ్ళాలన్నా, ఇటు రైల్వే స్టేషన్కి, ఇటు బీచ్కి వెళ్ళాలన్నా సెంట్రల్ బిట్. నార్త్ ఈస్ట్ ఇక్కడ ఎక్కడ కార్నర్ బిట్స్ లేదు సార్. స్టార్టింగ్ బిట్ ఇది. ఎస్బీఐ లేఅవుట్లో ఉన్న bit, north east corner bit, first floor commercial, second floor నుంచి రిలేషన్స్ ఉన్నాయి.
రెసిడెన్షియల్ ఉన్నాయి.
అవునా, ఓకే సార్.
రెసిడెన్షియల్ ఉన్నాయి అన్నారు కదా, రెసిడెన్షియల్ చూపిస్తారా?
సార్ మేడం చూపిద్దాం. ఆల్రెడీ ఇది కన్స్ట్రక్షన్స్ అవుతుందండి.
ఓకే,
వేరే వాళ్ళు తీసుకుంటున్నారు ఇది.
ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది 3 బెడ్రూమ్ 3 BHK flat. ఇది
ఇదంతా hall.
Hall one line brick వర్కే మనం మార్కింగ్ చేసాం.
Okay okay
యాక్చువల్గా ఇది టోటల్ హాల్ సార్. ఇది hall, master bedroom, master bedroom attached bathroom, common toilet and dressing room, dressing room and kitchen, kitchen utility,
okay. Dressing room. Okay okay. Kitchen మళ్ళీ utility.
utility.
Wow.
Total hall sir. ఇక్కడ పూజా రూమ్ వస్తుంది చిన్నది. 2 bedrooms, 2 bedrooms.
Okay, 2 bedroom.
ఒకరికి లాక్ అయ్యి ఉంది సార్. ఇది 2 బెడ్రూమ్ది చేసుకుంటానన్నారు. టోటల్ 3 బెడ్రూమ్ మనం ఇచ్చాం, 2 బెడ్రూమ్ చేసుకుంటాను మనం దీన్ని ఆఫ్ చేసాం సార్. ఇది దాని గురించి పైది అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓకే, వండర్ఫుల్ అండి. ఇదంతా హాల్ అండి.
హాల్ అండి. హాల్ వచ్చి 14 by 10 వచ్చింది సార్. ఇది
వావ్ వావ్, మంచి స్పేషియస్ గా కడుతున్నారండి. ఇక్కడ టీవీ వస్తుందా?
టీవీ యూనిట్ వస్తుందండి.
ఓకే, మాస్టర్ బెడ్రూమ్ అండి.
Master bedroom sir, welcome sir. Master bedroom 14 by 11 11.
14 by 11, 14 by 11 master bedroom.
Okay, attached bathroom
Okay okay okay
6 by 4.5 attached bathroom sir.
okay okay.
And kitchen and utility, kitchen and utility,
ఇదంతా kitchen. Okay
washing machine point utility చేసాం సార్. ఇది యాక్చువల్గా ఫ్లోర్కి 1385లో 2 ఫ్లాట్స్ చేసాం సార్. ఇది
ఓకే.
1385లో వీళ్ళకి 2 బెడ్రూమ్ ఒకటి, సింగిల్ బెడ్రూమ్ ఒకటి సెపరేట్ సెపరేట్గా చేసాం. ఈ ఫ్లాట్కి వాళ్ళకి నచ్చినట్టు మనం చేసిచ్చాం. అంటే total floor అంతా వాళ్ళు తీసుకున్నారు.
Already
3 BHK ఒకటి, 2 BHK ఒకటి, సింగిల్ BHK ఒకటి చేసాం టోటల్ సైట్లో. ఆ ఫ్లాట్లోనే Separate సెపరేట్గా అది 2 బెడ్, ఇది single bed, single bedroom hall and చిన్న కిచెన్ ఒకటి వస్తుంది.
okay. ఇది single bedroom. ఇదంతా
Hall cum kitchen, kitchen only guest house పర్పస్లో వాడుకుంటున్నారు ఇది.
hall cum kitchen. Okay ఓకే
దాన్ని ఏంటంటే 2 బెడ్రూమ్ చేసి గెస్ట్ హౌస్ పర్పస్లోనే వాడుకునేలాగా మా ఒక bedroom attached toilet and dressing room,
okay
dressing room, hall cum kitchen. Kitchen అంటే వాళ్ళు వచ్చినప్పుడు గెస్ట్ రూమ్ ఎక్కడ తీసుకోకుండా షూట్ రూమ్లో తయారు చేసి మనం ఇస్తున్నాం.
ఓకే ఓకే
ఈ ఫ్లోర్ వాళ్ళ 1385లో 2 bedroom flat and single bed flat రెండు చేసి ఇచ్చామండి.
okay.
థర్డ్ ఫ్లోర్ వస్తుందండి. ఇది already out side brick work అన్నది కట్టాం. ఈ 2 బెడ్రూమ్ చేసుకునే వాళ్ళు 2 బెడ్రూమ్ చేసుకోవచ్చు. 3 BHK మనం ఇచ్చినట్టు 3 BHK కూడా చేసుకోవచ్చు. ముందు అవుట్ లైన్ కట్టేసి ఎలివేషన్ తీసుకొస్తున్నాం. మీకు కావాలనుకుంటే 3 BHK మీకు రిక్వైర్మెంట్ బట్టి మనం కట్టిస్తాం. ఆల్రెడీ రెడీ ఆక్యుపైతో ఉంది. మీకు కావాలంటే మీకు నచ్చే విధానంగా మనం కట్టిస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు కస్టమర్ రిక్వైర్మెంట్ ఎలా ఉందో దానికి అనుగుణంగా మీరు కట్టిస్తారు.
దాన్ని బట్టి మనం రిక్వైర్మెంట్ బట్టి కట్టిస్తాం.
ఓకే ఓకే, ఇది మొత్తం 1385 SFT with car parking.
1300 car parking 85 car parking 3000, 3000లో మీకు 3 BHK మనం చేసిస్తాం.
Okay, oh wonderful అండి, వండర్ఫుల్. సరే చూద్దాం. ఇదంతా హాల్.
ఇది హాల్ అండి మొత్తం. ఇది వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ నార్త్ కార్నర్ బిట్ అండి. ఇది యాక్చువల్గా కార్నర్కి మీకు రెండు పక్కల రోడ్డు కనపడుతుంది.
ఓకే,
రెండు పక్కల రోడ్డు ఉంది, 2 side road. Top floor sir ఇది కూడా ఉంది. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఈ ఫ్లోర్ ఎక్కితే ఇటు సిఎంఆర్ కానీ అటు జగదాంబ కానీ, జగదాంబ థియేటర్ కూడా కనపడుతుంది. ఇటు రైల్వే స్టేషన్,
వావ్ వావ్ వావ్, అవునండి, ఈఎంఆర్ కనిపిస్తుంది.
మన పోర్ట్ కూడా క్లారిటీగా కనపడుతుంది. The best హైట్లో ఉన్నాం మనం. LIC building,
okay, అది ఎల్ఐసి బిల్డింగ్ కదా?
yes, LIC building, oxygen tower, జాగ్రత్త.
ఆక్సిజన్ టవర్స్ కనిపిస్తుందా?
LIC building, oxygen tower. ఇది మనకి మన వేసిన వెంచర్ సార్ ఇది.
ఓకే,
దీంట్లో ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఓపెన్
నాకు అలా చెప్పండి.
అంటే ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఆఫీస్ పర్పస్గా కమర్షియల్ పెట్టాం.
Okay
second floor నుంచి రెసిడెన్సీ పెట్టాం. ఈ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఉంది. థర్డ్ ఫ్లోర్ అన్నది సేల్ చేస్తాం టోటల్గా.
ఓకే
ఫోర్త్ ఫిఫ్త్ ఉంది. ఫిఫ్త్ కూడా వేరే వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చారు, హోల్డ్ చేసి ఉంచుకున్నారు.
ఓకే
మనం ఇక్కడ మనం రేట్ అయితే మార్కెట్లో 10,000 దాకా ఉందండి.
ఓకే
మనం ఏంటంటే కస్టమర్కి మంచి బెస్ట్ ప్రైస్ ఇద్దాం, బెస్ట్ క్వాలిటీ ఇద్దాం అని ఎంట్రన్స్ గుమ్మం గ్రానైట్ గుమ్మాలు పెడుతున్నాం. మొత్తం గ్రానైట్ విండోస్, గ్రానైట్ గుమ్మాలు, యూపీవీసీ విండోస్, HD క్వాలిటీతో మనం చేసేస్తున్నాం.
ఓకే.
మనకి ఈ వెంచర్ వచ్చేటప్పటికి మన బయట మార్కెట్లో అయితే 9,000 9,500 ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. బెస్ట్ ప్రైస్గా ఇద్దాం మన ఛానల్ తరపున అని చెప్పి.
వైజాగ్లో విశాఖపట్నం సిటీ నడిబొడ్డులో మీకు సొంతింటి కల నెరవేర్చుకునే అవకాశం ఉంది. అంటే వైజాగ్లో చాలా ప్రాంతాల్లో ఇల్లు కొనొచ్చు. కొన్న తర్వాత మనం యూటిలిటీకి అంటే ఏమైనా వస్తువులు తెచ్చుకోవాలనుకున్నా, ఏమైనా కొనాలి అనుకున్నా, లైక్ బీచ్కి వెళ్ళాలి అనుకున్నా, లేకపోతే ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, క్యాంప్ ఎక్కడికో వెళ్ళాలి అనుకున్నా, చాలా దూర ప్రాంతం నుంచి సుమారు ఒక 10 కిలోమీటర్స్, 5 కిలోమీటర్స్ లేకపోతే ఒక 20 కిలోమీటర్స్ ట్రావెల్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే విశాఖపట్నం నడిబొడ్డులో, మళ్ళీ చెప్తున్నా, విశాఖపట్నం నడిబొడ్డులో జగదాంబ సెంటర్ని ఆనుకొని దగ్గరలో జగదాంబ సెంటర్కి అతి కొద్ది దూరంలో మీరు ఇటు బీచ్కి వెళ్ళాలన్నా, ఇటు గ్రాసరీస్ ఏమైనా తెచ్చుకోవాలి అని చెప్పి మార్కెట్కి వెళ్ళాలి అనుకున్నా, లేదు సినిమాకి వెళ్ళాలి అనుకున్నా, లేదు రైల్వే స్టేషన్కి వెళ్ళాలనుకున్నా, లేదు మన చుట్టాలు బయట ఊరి నుంచి వస్తున్నారు ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళాలనుకున్నా, అతి దగ్గరలో ఉండే సతీష్ గారు యొక్క కస్టమర్స్ నేను కలవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సతీష్ గారు కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుంది అనే ఫీడ్బ్యాక్ని కూడా నేను చూశాను. ఎన్నాళ్ళగానో కలకని ఒక ఇల్లు కొనాలి అని భావనలోకి వచ్చి దానికోసం అనేక రకాల ప్రయత్నాలు చేస్తాం. అటువంటి ఇల్లు కొనేటప్పుడు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలానే తీసుకున్న ఇంటికి ఎంత బాగా కట్టారు ఆ బిల్డర్ కానివ్వండి, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసే కంపెనీ కానివ్వండి, ఎంత బాగా ఆ ఇల్లు కట్టింది అనేది మనం ఒకసారి దృష్టిలో పెట్టుకొని తీసుకోవడం మంచిది. ఫ్యూచర్లోని ల్యాండ్ డాక్యుమెంట్ ఇష్యూస్లో కానివ్వండి, ల్యాండ్ ఇష్యూస్లో కానివ్వండి, లేదనుకుంటే కన్స్ట్రక్షన్ సరిగ్గా చేయలేదని చెప్పి చాలామంది అనేక రకాల ఇబ్బందులు గురవుతారు. అటువంటివి ఏమీ లేకుండా మా ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ కోసం, ఎస్పెషల్లీ మీకోసం ఒక మంచి ప్రైస్కి మీకు ఈ లేఅవుట్ అనేది మీకు చూపిస్తాను. సారీ, ఈ గ్రూప్ హౌస్ లేఅవుట్ కాదు, ఇది గ్రూప్ హౌస్. ఈ గ్రూప్ హౌస్ అనేది మీకు చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సొంతింటి కల నెరవేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు దాని యొక్క పూర్తి వివరాలు, అలానే PDF copy, plan యొక్క PDF copy కూడా మీకు అందిస్తాను. సతీష్ గారు, thank you.
Thank you, thank you Arjun గారు.
Bus stand 1 kilometre, railway station 2 కిలోమీటర్లు మరియు ఎయిర్పోర్ట్ 8 కిలోమీటర్లు. తక్షణమే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ కలల ఇంటిని మీకు నచ్చిన విధంగా నిర్మించుకోవడానికి ఇక్కడ ఒక ప్రత్యేక అవకాశం ఉంది. సిబిల్ ఆధారంగా హోమ్ లోన్ సదుపాయం కూడా అందిస్తున్నారు. ఇక్కడే చిన్న ట్విస్ట్ ఉంది. మీరు ఈ యాడ్ చూసి వెళ్తున్నారని Smart Deals with Arjun పేరు చెబితే బిల్డింగ్ ఓనర్ మీకు ప్రత్యేక రాయితీని అందిస్తారు.
గుర్తుంచుకోండి, ఈ ఛానల్ నుంచి మాత్రమే బెస్ట్ ఆఫర్. ఇది ఓ గోల్డెన్ ఛాన్స్. మీ కలల ఇంటిని ఇప్పుడు నెరవేర్చుకోండి. మీ సొంత ఇంటికి మొదటి అడుగు ఇప్పుడు వేయండి. చివరిగా, ఈ ఛానల్ ద్వారా మీకు మరిన్ని బెస్ట్ డీల్స్ అందించేందుకు కొత్త వీడియోలు తీసుకురాబోతున్నాం. మరెందుకు ఆలస్యం? మీ డ్రీమ్ హోమ్ కోసం, మీ బెస్ట్ డీల్స్ కోసం Smart Deals with Arjun ఎంచుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.